గురవయ్య స్వామి వారు అప్పుడు ఫస్ట్ రోజుల్లో స్వామి ఇక్కడికి వచ్చి నాకు పీఠకం పెట్టాడు. సంవత్సరం తిరిగి వచ్చేలోపు గుడి అయిద్దమ్మా అన్నాడు. నాకు సంవత్సరం తిరిగి వచ్చిన 6వ రోజుకి విగ్రహ ప్రతిష్ఠ చేశాడు
విగ్రహ ప్రతిష్ఠ చేసింది ఎవరమ్మా?
గురవయ్య స్వామి.
గురవయ్య స్వామి వారే. ఎన్నో సంవత్సరం అమ్మా? ఏ సంవత్సరంలో?
నవంబరు 17వ తారీఖు
నవంబర్ 17, 2009 అండి.
2009 కాదు, 2009 రాదు.
ఇప్పుడు 25వ సార్, ఇది 25వ వార్షికోత్సవం.
ఎన్ని వార్షికోత్సవాలు అయినాయమ్మా?
ఇప్పుడు 25 మొన్న జరిగిందా.
25 సంవత్సరాలు పూర్తి చేసుకుంది వెంకయ్య స్వామి వారి గుడి, సిల్వర్ జూబ్లీ.
2000 సిల్వర్ జూబ్లీ అయింది, 25 years.
ఇది గురవయ్య స్వామి వారు వచ్చినప్పుడు ఇక్కడ ఉండేవాళ్ళు,
ఇక్కడ ఉండేవాడు నాయన,
ఇక్కడే ఉండేవాళ్ళు ఆయన.
ఇక్కడే ఉండేది నాయన. 15 సంవత్సరాలు వచ్చాడు స్వామి ఇక్కడికి.
15 సంవత్సరాలు గురవయ్య స్వామి గారు ఇక్కడికి వస్తానే ఉన్నారు ప్రతి ఆరాధనకి, 3 రోజులు.
ప్రతి ఆరాధనకి 3 రోజులు ఉండేవాడు.
మీ పేరమ్మా?
నా పేరు నారాయణమ్మ అని పెట్టాడు. అసలు పేరు మంగమ్మ అయితే ఆయన నారాయణమ్మ అని పెట్టాడు ఆయన.
గురవయ్య స్వామి వారు.
స్వామి పెట్టిన పేరు అది.
ప్రతి శనివారం జరుగుతాయమ్మా కార్యక్రమాలు, అన్నదానాలు?
ప్రతి శనివారం అచ్చగా చేమ గొలగమూడిలో ఎలా జరుగుతుందో ఇప్పటికి అలా జరుగుతుంది. ఇక్కడ జరిపించుకుంటున్నాడు నాయన.
చెప్పండి.
ఇక్కడుండి గొలగమూడిలో ఎన్ని ఆరతలు జరుగుతున్నాయి, ఎలా నైవేద్యాలు జరుగుతున్నాయో అలా అన్ని ఆరతలు జరుగుతున్నాయి, అన్ని నైవేద్యాలు జరుగుతున్నాయి, అన్ని పూజలు, గుండం వెలగటం కూడా అలాగే వెలుగుతుంది. కట్టలే కానీ దేనికి కొరత లేకుండా నాయన ఇక్కడుండి జరిపించుకుంటున్నాడు అయ్యా 25 సంవత్సరాల నుంచి. మన కంటికి కనపడకపోయినా కార్యక్రమాలు మొత్తం సవ్యంగా జరుగుతున్నాయి, లోటు లేకుండా నాకు.
ఓకే,
నన్ను అడ్డం పెట్టాడు, నడుపుతున్నాడు నాయన.
బాగుందమ్మా,
నవంబరు 11వ తారీఖు నాయనది వార్షికోత్సవం కంపల్సరీ మీరు వచ్చి ఒకసారి చూసుకోండి స్వామి.
ఈ మండలంలో తెలుసండి, కొంచెం మాట్లాడు.
బయట ప్రపంచానికి మాత్రం ఇది ఇంకా తెలియదు.
తెలిసిద్దమ్మా.
మోతుకూరు గ్రామం, చుండూరు జిల్లా స్వామి, బాపట్ల తాలూకా వచ్చింది.
చుండూరు మండలం, బాపట్ల జిల్లా. అంటే
చుండూరు మండలం, బాపట్ల జిల్లా, మోదుకూరు వెంకయ్య స్వామి వారి పీఠం
మోతుకూరు వెంకయ్య స్వామివారి ఆశ్రమం, మోతుకూరు.
ఆశ్రమం.
నేను నా పేరు శ్రీనివాస్ అండి, విజయవాడ మాది. నేను గత 16 సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నాను. ఇక్కడ మంగమ్మ గారు, ఆమె పేరు నారాయణమ్మ గారు పెట్టారు, గురేశ్వ ఆమె పేరు మంగమ్మ గారు. ఇక్కడ పీఠాధిపతి, ఆశ్రమ నిర్వాహకులు. గత 16 సంవత్సరాలు మేము వస్తున్నాము.
చుండూరు గ్రామం సార్, చుండూరు మండలం.
ఏ ఊరు?
మోదుకూరు గ్రామం ఇది, చుండూరు మండలం. గతంలో గుంటూరు జిల్లా ఉండేది, ఇప్పుడు జిల్లా సపరేట్ వల్ల బాపట్ల జిల్లా కింద వెళ్ళిపోయింది. గత 16 సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నాం మేము. విజయవాడ మాది వాస్తవం. ఇక్కడ మంగమ్మ గారు అని చెప్పేసి ఇక్కడ పీఠాధిపతి, ఆమె 25 సంవత్సరాల నుంచి ఇక్కడ చేస్తూ ఉన్నారు. నాకు తెలిసి ఇక్కడ అనుభవంలో ఈ 16 సంవత్సరాల్లో నేను వచ్చిన టైంలో వెనక మీరు చూశారు, ఇప్పుడు ఆ షెడ్ ఒకటే ఉంది. ఇదంతా చాలా గుంటగా బురదగా చాలా ఇబ్బంది పడేది, ఆమె చాలా ఇబ్బంది పడేది. భక్తులు ఉండా లేకపోయినా సహకరించినా సహకరించకపోయినా ఆ వంతుగా కృషి చేస్తూ గుడిని డెవలప్ చేస్తూ ఎవరైనా సరే ముందుకు వచ్చి నేను చేస్తానంటే మీరే చేయండి అని చెప్పేసి వాళ్ళ భుజస్కంధాల మీద వేయకుండా ఆ భుజస్కంధాల మీద వేసుకుని ఎవరైనా సరే సహాయం చేసినా చేయకపోయినా అన్ని వేళ స్వామికి ఎల్లవేళగా తోడుగా ఉంటాము. ఆమె చౌకట్టు చేస్తూ ఉంది. ఇక్కడికి వచ్చిన భక్తులు కూడా నాతోటి చాలామంది స్వామి చాలా పవర్ఫుల్, ఇక్కడ వచ్చిన తర్వాత మాకు కూడా చాలా పనులు అని చెప్పి చెప్పారు. మా వరకైతే వాస్తవంగా మా పాప బీఎస్సీ నర్సింగ్లో స్టేట్ 3rd rank వచ్చిందండి. మేము ఇక్కడ స్వామి వచ్చిన తర్వాత మేము ఫస్ట్ గుంటూరులో జాయిన్ చేసేటప్పుడు స్వామివారికి మొక్కుని మేము కొబ్బరికాయ కొట్టేసి అమ్మగారిని అడిగితే ఇలా అమ్మ పరిస్థితి అంటే స్వామి అండదండలు ఉండి బాగుంటుందని చెప్పి మేము స్వామి నమ్మకం మీదే గుంటూరు హాస్టల్లో చేర్చేటప్పుడు కొంచెం అప్సెట్ అయ్యాం. విజయవాడ నుంచి అక్కడ తప్పించి ఇక్కడికి రావాలంటే మేము స్వామి మీద నమ్మకం తెలిస్తే మాకు స్టేట్లో మా పాప 3rd rank వచ్చింది. మాకు అదొకటి. మాకు జరిగిన విషయాలు అంటే అనుకోకుండా మ్యారేజ్ వాళ్ళే వస్తారని చెప్పేసి స్వామి చెప్పారు అమ్మగారు. అలాగే మేమే వెళ్ళలేదు మ్యాచ్కి, వాళ్ళే మా దగ్గరికి వచ్చారు. వాళ్ళంతా వాళ్ళే ఉన్నారు. పాప రీసెంట్గా మ్యారేజ్ రేపు జనవరి 20కి 1 year అవుతుంది. మాకైతే సక్సెస్ఫుల్గానే జరిగింది, ప్రాబ్లం లేదు. ఇక వేరే భక్తులు కూడా చాలామంది చెప్పారు ఇక్కడ ఉండదని. ఇక్కడ మెయిన్ ఏంటంటే పవర్ఫుల్ ఎక్కువ అండి, ఉపయోగించుకోవాలి మనం. ఆ ఉన్న పవర్ని మనం ఉపయోగించుకొని వస్తా ఆమె గారికి సహకరించుకుంటూ ఇక్కడ ఉన్నది పబ్లిసిటీ చేయాలి. ఇక్కడ గుడి గురించి ఇక్కడ ఉన్నది పబ్లిసిటీ చేసి కొంత గ్రామంలో కూడా అందరూ సహకరించేసి ఇంకా ఇంప్లిమెంట్ చేయాలి, ఇంకా డెవలప్ కావాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ల్యాండ్ 40 సెంట్లు వీళ్ళు ఇచ్చిన దాతలు. ఇక్కడ అంచెలంచెలుగా డెవలప్ అవుతూ వచ్చింది. లాస్ట్ ఇయర్ కూడా 10 years of back క్రితం ఇది రంగులేయలేదు. మొన్న ఎవరో డోనర్స్ కలిసి రంగు ఏర్పాటు చేశారు. ఇక్కడ అగ్నిగుండం అనేది గురవస్వామి చేతుల మీదుగా ఫస్ట్లో ఏర్పాటు చేశారు. అది లాస్ట్ దశకు వచ్చేసి ఏంటంటే మనం హైట్ లేపే కొంది గుండం డౌన్ అయిపోయింది. వాస్తవంగా నేను 3 years back క్రితం కూడా ఇక్కడ చాలా ప్రాబ్లంగా ఉండి ఆ అమ్మ మంగమ్మ గారు ఇక్కడ నడవాలన్నా కూడా చాలా పరిస్థితిగా ఉంది. ఇదంతా బురదగా ఉండేసి ఇక్కడ మోకాళ్ళు లోతులు, నేను కూడా నైట్ ఇక్కడ పడుకున్న రోజుల్లో కూడా ఉండే మోకాళ్ళు లోతు నీళ్ళు వచ్చేసి గుండంలో కూడా వాటర్ వెళ్ళిపోయింది. అలాంటి పరిస్థితుల్లో కూడా ఒక్కటే ధైర్యంగా మరి సమర్థంగా స్వామి మీద నమ్మకంతో ఆ స్వామి సంకల్పం కల్పించి అందరి మనసుల్లో స్వామి మమేకమై దాన్ని ఒక ప్రయత్నం చేయాలని అందరూ తలా ఒక సహకారం, నేను కూడా అంత గ్రామస్తులు కానీ ఇంకెక్కడికి వచ్చేవాళ్ళు కానీ అందరూ సహకారం చేసేసి ఆ గుండాన్ని అనేది మళ్ళీ హైట్ లేపేసి చేసేసి అది చేశారు. అన్నిట్లో పూర్తిగా ఆమె సహకారంతో అందరూ ముందుకు వచ్చారు. అన్ని విధాలుగా ఉండి ఇది సిమెంట్ రోడ్డు కూడా చాలా వాటికి అందరు దాతలు కూడా సహకరించారు. గ్రామస్తులు కానీ విడిగా ఇక్కడికి వచ్చే భక్తులు కూడా అందరూ సహకరించేసి ఇది డైరెక్ట్గా అక్కడి వరకు రోడ్డు వేసారు. ఇంకా ఫ్యూచర్లో ఇక్కడ కొంతమంది లేడీస్ భక్తులు కానీ వేరే గ్రామం వాళ్ళు ప్రతి శనివారం వస్తారు, అన్నదానం జరుగుతుంది ఇక్కడ. దాతలు ఎవరిని ఉంటే ముందుకు వస్తారు, లేదంటే ఆమె ధైర్యంగా ఆమె పెట్టేసిద్ది డైరెక్ట్గా. దాతలు ఉంటే ఓకే, దాతలు లేని పక్కన ప్రతి శనివారం మాత్రం కంపల్సరీగా అన్నదానం జరిగింది టెంపుల్ కిందే. అది ఆమె అక్కడ తెచ్చుకుంటుందో ఏంటో ఆమె చేస్తే. పోతే ఇక్కడ కొన్ని ఇంకా ప్రాబ్లం జరగాల్సినవి ఉండే చాలా వరకు. మెయిన్ అంటే భక్తులు వచ్చినప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది. వెనక కొంచెం లెటెన్స్ ఒకటి కొంచెం ఏర్పాటు చేయాలి లేడీస్కి. దానికి ఎవరైనా దాతలు వస్తారని మేము 3 ఇయర్స్ నుంచి చూస్తున్నాము, రావట్లేదు. అయితే మేము అది అనుకుంటే ఈ గుండం ప్రాబ్లం అయితే ముందు దానికి ఏర్పాటు చేసేసి ఇదంతా ఫిల్లింగ్ చేసేసి రోడ్డు అక్కడ వరకు వేసాము. చాలా ఈ దునికి కట్టలు కానీ దాతలు కూడా వస్తున్నారు. ప్రతి సంవత్సరం దాదాపు 1,50,000 రూపాయలు ఖర్చు అవుతుంది ఆ గుండానికి తెచ్చేది. దాతలు కానీ అవి కానీ ఊళ్ళో కానీ గ్రామస్తులు కానీ ట్రాక్టర్ల వాళ్ళు కానీ కొంతవరకు ఫ్రీగా సహాయం చేస్తా కొంతవరకు అమౌంట్ తీసుకున్నా కానీ చేస్తున్నారని. ఇంకా అంచెలుగా ఇంకా చాలా డెవలప్ అవ్వాలి ఇది గొలగమూడి టైపు. నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అది. మా YouTube channel Shri Shri Bhagavan Venkateswara Swamy YouTube channel. ఈ ఛానల్ ద్వారా స్టేట్ మొత్తం ఇక్కడ జరిగే కార్యక్రమాలు కానీ అంతలెక్క స్వామిని నిస్వార్థ సేవకులు కానివ్వండి, స్వామి జరిగే మాధ్యాలు కానీ అన్నీ యూట్యూబ్ ఛానల్ ద్వారా కోరుకుంటున్నాను, అందరికీ తెలియపరచాలని. Thank you so much, ధన్యవాదాలు సార్.
స్టార్ట్.
భగవాన్ శ్రీ గొలగమూడి వెంకటేశ్వర స్వామికి జై. ఓం నారాయణ ఆదినారాయణ.
నారాయణ ఆది నారాయణ
ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం నారాయణ ఆది నారాయణ.
సార్ పర్లా కాస్త ఎక్కువే. నారాయణ ఆది నారాయణ.
ఓం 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 నారాయణ ఆది నారాయణ.
ఓం
ఓం నారాయణ ఆది నారాయణ.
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 శ్రీ శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి మహారాజుకి సమర్థ సద్గురు గురవయ్య స్వామి మహారాజుకి, మాతాజీ తులసమ్మ తల్లికి, స్వామి నిస్వార్థ సేవకులందరికీ, శ్రీ శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి మహారాజుకి, నిత్య అగ్నిహోత్రుడు వెంకయ్య స్వామి మహారాజుకి, నిత్య అన్నదాన ప్రభు వెంకయ్య స్వామి మహారాజుకి, రాజాపిరాజ యోగిరాజ పరబ్రహ్మ సమర్థ సద్గురు గురవయ్య స్వామి మహారాజుకి.
జై. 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 స్టాప్.
మాట్లాడతారా?
వాసన వాసన ప్లీజ్. చాలు.